అపర్ణ పరిస్థితి గురించి తెలుసుకున్న కనకం, మూర్తి, అప్పు తనని పలకరించి వెళ్దామని చెప్పేసి వాళ్ళ ఇంటికైతే వచ్చేసారు. వచ్చి రాగానే ఎదురుగా కూర్చొని ఉన్న అపర్ణకి నమస్కారం పెడుతూ ఉంటుంది కనకం. పెట్టి నమస్కారం అండి అని చెప్పేసి అనగానే వెంటనే అపర్ణ కూడా పాజిటివ్గా వాళ్ళ సైడే ఉన్నట్లుగా నమస్కారం పెడుతూ ఉంటుంది. ఇంకా తనతో హ్యాపీగా మాట్లాడుతూ ఉంటుంది. కనకం అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇతనిలో ఇంత మార్పు వచ్చిందా తనలో అన్నట్లుగా అనుకుంటూ ఉంటుంది. అంతలోనే పైనుంచి రాజ్, కావ్య ఇద్దరూ అలా వస్తూ ఉంటారు. రావడం చూసిన అపర్ణ ఉండి ఏయ్ ఒకసారి ఇలా రా అని చెప్పేసి తన కోడల్ని పిలుస్తూ ఉంటుంది. తన దగ్గరికి రాగానే ఇంకా వాళ్ళనైతే తన ముందే కూర్చోబెట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది అపర్ణ. ఇంకా వెంటనే కావ్యతో ఇలా అంటూ ఉంటుంది, మీ పుట్టింటి వాళ్ళు వచ్చారు, కనీసం పలకరించాలని కూడా తెలియదా నీకు అని చెప్పేసి అపర్ణ కావ్యని అంటూ ఉంటుంది. వెంటనే కావ్య హ్యాపీగా ఫీల్ అవుతూ అలాగే షాక్లో ఉండిపోతూ ఉంటుంది. అదేంటి మా అత్తగారేనా ఇలా మాట్లాడేది అన్నట్లుగా. ఇంకా కనకం అయితే చెప్పనవసరం లేదు. అబ్బా మా ఇంకా ఈ వియ్యపురాలు ఎంతగానో మారిపోయారు అంటే ఈ షాక్ వల్లనే మారిపోయారా, ఎందుకు మారిపోయారు, నా కూతురు పరిస్థితి వల్ల మారిపోయారా అని చెప్పేసి షాక్తో అలా చూస్తూ ఉండిపోతుంది కనకం. మరి అపర్ణ ఎప్పుడు ఇలా కోడలతో సపోర్ట్గా ఉంటే ఇంత బాగుంటుందో కదా. మరి ఇంకా ఈ సీరియల్ ఎటు తిరగబోతుందో, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కనుక్కోవడం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do subscribe. Thank you for watching.